ప్రజాపాలన ప్రచార వాహనాలను జెండా ఊపి ప్రారంభించిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు ప్రజా పాలన ప్రజా విజయోత్సవాలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ఈ నెల పంతొమ్మిది నుండి వచ్చే నెల ఏడో వరకు ప్రజా పాలన కళాయాత్ర కొనసాగించడం జరుగుతుందని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు తెలిపారు మంగళవారం రోజు కలెక్టరేట్ ప్రాంగణంలో ప్రజా పాలన కళాయాత్ర ప్రచార వాహనాన్ని జెండా ఊపి కలెక్టర్ ప్రారంభించారు ప్రజా పాలన కళాయాత్ర సమాచార జిల్లా పౌర సంబంధాల అధికారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక కళాకారులతో వాహనాన్ని ప్రత్యేకంగా ఫ్లెక్సీ బ్యానర్లతో సిద్ధం చేయించడం జరిగిందన్నారు ప్రజా విజయోత్సవాలు ఈ నెల పంతొమ్మిది నుంచి డిసెంబర్ ఏడు యాదాద్రి భువనగిరి జిల్లాలో మున్సిపాలిటీలు మండలాల్లోని ఆయా గ్రామాల్లో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీలలో భాగంగా మహాలక్ష్మి ఇందిరా మహాలక్ష్మి గృహజ్యోతి రైతు రుణమాఫీ ఇందిరమ్మ ఇండ్ల యువతకు ఉద్యోగ అవకాశాలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్కిల్ యూనివర్సిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ స్వయం సహాయక సంఘాలపై ప్రచారం చేయనున్నారు యాదాద్రి భువనగిరి జిల్లాలో రెండు టీంలుగా ఏర్పడి మున్సిపాలిటీలోని ఆయా వార్డులో మంత్రి మండలం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీల్లో భాగంగా మహాలక్ష్మి ఇందిరమ్మ ఇండ్ల యువతకి ఉద్యోగ అవకాశాలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం స్టిల్ యూనివర్సిటీ రెసిడెన్షియల్ స్కూల్స్ స్వయం సహాయక సంఘాలపై ప్రచారం చేయనున్నారు యాదాద్రి భువనగిరి జిల్లాలో రెండు టీంలుగా ఏర్పడి మున్సిపాలిటీలోని ఆయా వార్డుల్లో ప్రతి మండలం గ్రామాల్లో తెలంగాణ సాంస్కృతిక కళాకారులచే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు డిసెంబర్ తొమ్మిదో రోజు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడి నుంచి పంతొమ్మిదో తారీఖు నుంచి ஏழு பிரச்சனை கல்ச்சரல் மந்திர அவன முன் முன்பாலி நாலு பஞ்சாயில் ாலேசாரி தானே வாழ பாஷா பாடல்தா వీటి ద్వారా తప్పితే ఏదో పదాలు వచ్చి తర్వాత స్పీచ్లు తోటి వాళ్ళకి వాళ్ళ జనాలకి అవగాహన వాళ్ళ భాష వాళ్ళ స్థాయికి మాటల ద్వారా చెల్లి అంటూ సంబోధనతోటి పాటల రూపంలో వస్తే వాళ్ళకి ఏమీ కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తూ అవకాశం ప్రభుత్వం వచ్చినటువంటి నలభై గంటల్లోనే మనకి మహిళల కలిపి పరస్పర అనేది स्टूड बसि डेवार्थी

మిగతా ఏడు వందల అకౌంట్ అంతేకాకుండా మరి గృహ జ్యోతి అనే పథకం ద్వారా ఈ యొక్క బిల్లు వాళ్ళకి కరెంట్ కరెంటు వల్ల కూడా పేదలలో ఎస్సీ ఎస్టీ కాలనీలో బడుగు పలికిన వర్గాల్లో అదొక ఇంటి దీపం ఎందుకంటే కరెంటు బిల్లు కట్టిన స్టేజ్ లో ఈ యొక్క ద్వారా విద్యుత్ ఆదాయం వాళ్ళు పిల్లల చదువులో కానీ కరెంట్ ఎక్కడ కాకుండా వాళ్ళ చదువులు తర్వాత ఇతర వ్యాపకాల్లో కానీ వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపింది ఈ విధంగా రైతు రుణమాఫీ కావచ్చు ఇతరత్ర అన్ని పథకాలు నెల నెల ప్రతి నెల కూడా ఈ యొక్క పన్నెండు నెలల్లో ప్రతి నెలలో కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు కూడా ముందుకెళ్తున్నాయి అదే కాకుండా మనకి ఉద్యోగాలు ఒక వంద ఈ సంవత్సరం మొత్తం మీద చూస్తే యాభై వేల పైబడి ఉద్యోగాలు ఏకబి పదకొండు వేల అరవై పోస్టులు ఒకేసారి భర్తీ వాళ్ళ ట్రాన్స్ఫర్ ప్రమోషన్స్ కానీ ఇంత పెద్ద ఎత్తున చేయటం అనేది చారిత్ర నిర్ణయం అంతేకాకుండా చాలా నియామకాలు కానిషిల్స్ వరకుంటే హెల్త్ అసిస్టెంట్స్ ఇంజనీర్స్ అదేవిధంగా గ్రూప్ అంత రాబోతుంది దాంట్లో కూడా ఎన్నడూ లేని విధంగా పెద్ద ఎత్తున ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది ఈ విధంగా ఉద్యోగాల్లో యువతకి తర్వాత పరిశ్రమలకి విధంగా సంక్షేమ కార్యక్రమాలకి పెద్ద ఎత్తున వేసి మన ప్రభుత్వం ముందుకెళ్తుంది దీన్ని గ్రామ గ్రామాన మున్సిపాలిటీ వార్డు వార్డున ప్రచారం చేయాల్సిన బాధ్యత మీదే కాబట్టి మేము కూడా జరిగిందా లేదా అని కూడా చెక్ చేయటమే కాకుండా మీరు జనాలను కూడగట్టుకోవాలి అక్కడ ఉన్నటువంటి దండోర